ప్రజలందరూ కూడా గతంలో ఏదైనా బడ్జెట్ వస్తే పది పదిహేను రోజులు టీవీ డిబేట్లలో కానీ ప్రతిపక్షాలు కానీ మేధావులు కానీ అందరూ కూడా బడ్జెట్ మీదే విమర్శిస్తూ మాట్లాడుకునే నేపథ్యం ఉండేది అధ్యక్ష. మరి ఈ బడ్జెట్ మీద అభినందనలే తప్ప ఆక్షేపణలు లేని బడ్జెట్ అధ్యక్ష. తల్లికి వందన పథకంలో భాగంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదివేల చొప్పున తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు బడ్జెట్ బడ్జెట్ కేటాయించడం కూడా ఆర్థిక మంత్రిని అభినందిస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష రైతు సంక్షేమాన్ని ఆకాంక్షించే ప్రభుత్వం కూటమి అన్నదాత సుఖీభవ పథకం కింద ఆరు వేల మూడు వందల కోట్ల కేటాయింపు కూడా అభినందనీయ అధ్యక్ష. త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంటుందని చెప్పటం అభినందనీయ అధ్యక్ష. అలాగే ఎప్పటికప్పుడు ఇబ్బందులకు గురయ్యే నేపథ్యం ఉండేది అధ్యక్ష. బడ్జెట్లో రైతుకు పెద్దపీట వేయటమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయింపు ఇది ఒక మంచి శుభ పరిణామం అధ్యక్ష. గత ప్రభుత్వం రైతులకు రాయితీలు, యంత్ర పరికరాల సరఫరాను పూర్తిగా నిలిపివేసింది అధ్యక్ష. కనీసం స్పేర్లు, పట్టాలను సరఫరా చేయలేకపోయింది అధ్యక్ష. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి నెలల తరబడి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి అప్పుడు ఉండేది అధ్యక్ష.